తన వ్యాపారాన్ని దెబ్బతీసే ఉద్దేశంతో కాశీమోహన్ అనే వ్యక్తి తనపై తప్పుడు ప్రచారాలు, ధర్నాలు చేస్తున్నాడని కాకినాడ రూరల్ మండలం వలసపాకలకు చెందిన తడాల గంగాధర్ ఆరోపించారు. ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో గంగాధర్ ఈ వివరాలను వెల్లడించారు. కాశీమోహన్ తండ్రి ఆ స్థలాన్ని ఎప్పుడో అమ్మేశారని గంగాధర్ వివరించారు. ఆ భూమి రెండు చేతులు మారిన తర్వాత మూడవసారి తాను చట్టబద్ధంగా కొనుగోలు చేసినట్లు తెలిపారు. ఇప్పుడు కాశీమోహన్ ఆ స్థలంలో తనకు హక్కు ఉందంటూ తనని బ్లాక్మెయిల్ చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నాడని గంగాధర్ ఆరోపించారు. తన ఆరోపణలు నిజమని, కాశీమోహన్ కు ఆ స్థలంపై నిజంగా హక్కు ఉన్నట్లు నిరూపిస్తే 6 సెంట్ల భూమిని అతనికి ఇచ్చేందుకు తాను సిద్ధంగా ఉన్నానని గంగాధర్ సవాల్ విసిరారు. తనను కేవలం అపఖ్యాతి పాలు చేయాలనే దురుద్దేశంతోనే కాశీమోహన్ ఇటువంటి ఆరోపణలు చేస్తున్నాడని గంగాధర్ పేర్కొన్నారు. తనకు న్యాయం చేయాలని, తన వ్యాపారాన్ని దెబ్బతీసే ప్రయత్నాలను అడ్డుకోవాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం అండి. 2 డేస్ బ్యాక్ కాశీ మోహన్ అనే వ్యక్తి నా మీద కఠిన చర్యలు తీసుకోవాలని అంటూ కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఆ విషయం నాకు చాలా బాధ కలిగింది. దాని గురించే నేను ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. అసలు యాక్చువల్గా వాళ్ళకి మాకు వచ్చిన గొడవ ఏంటంటే, ఒక ప్రాపర్టీని కాశీ ప్రేమానందం అనే వ్యక్తి, అంటే ఈ మోహన్ అనే వ్యక్తి యొక్క తండ్రి 1998లో ఒక 36 సెంట్ల స్థలాన్ని వేరే వాళ్ళకి విక్రయించడం జరిగింది. ఆ విక్రయించినప్పుడు సమయంలో సంతకాలు చేయవలసిన లీగల్ హెయిర్స్ అందరూ కూడా సంతకాలు చేశారు. ఆ ప్రాపర్టీని ఆయన వేరే వాళ్ళకి అమ్మాడు. వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ వేరే వాళ్ళు 2016లో మళ్ళీ వేరే వాళ్ళు కొన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఇటీవల కొత్తగా నేను కొన్నాను దాన్ని. ఆ ప్రాపర్టీలో నేను వర్క్ జరుగుతుండగా వచ్చి నన్ను అటు ఇటుగా ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టి స్టార్టింగ్ 1 లక్ష రూపాయలు దగ్గర డిమాండ్ చేయడం మొదలుపెట్టాడు. అక్కడ నుండి అలా అలా మెల్లమెల్లగా పెంచుకుంటూ అది ఈరోజు 10 లక్షలు కావాలి, 15 లక్షలు కావాలి అని చెప్పి అక్కడ నా సైట్లో వ్యాపారం జరగకుండా నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ విషయంలో నేను 4వ నెల 21వ తారీఖుని ఈ ఇయర్లో నేను ఎస్పీ గారి ఆఫీస్లో గ్రీవెన్స్ సెల్లో నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను.